మనం చూడొచ్చు నాలుగో మాట, ఏలి ఏలి, యేసు అంటున్నాడు కదా, ఏలి ఏలి లామస్స భక్త అని. అంటే దీనికి బైబిల్లో కూడా మనకు క్లియర్గా అర్థం ఇచ్చేసారండి. ఏమని? నా దేవా నా దేవా నా చెయ్యి ఎందుకు వదిలేశావు. అయితే ఇది మాటని గుర్తుపెట్టుకున్న ముందు ఇది ఒక ప్రవచనం గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే దీనికి ముందు దావీదు భక్తుడు కూడా ఆ, ప్రవచిస్తాడనమాట. ఒకసారి మనం వెళ్దాము, కీర్తనలు ఇరవై రెండో అధ్యాయం ఒకటో వచనం చూడండి. కీర్తనలు ఇరవై రెండో అధ్యాయం ఒకటో వచనం. నా దేవా నా దేవా నీవు నన్ను ఎలా విడనాడితివి. చాలండి. ఇక్కడ చూసారా, నా దేవా నా దేవా నీవు నన్ను ఎలా విడనాడితివి. అయితే దేవుడు ఎప్పుడైతే ఈ నాలుగో మాట పలికాడో, ఈ మాటకి కన్సిడర్ చేస్తే దీనికి ముందు దావీదు ప్రవచనంగా పలికాడు అనమాట. ఇంకా మనం ఇంకా కిందకి వెళ్ళిపోతే పదహారో వచనం నుంచి చదువుకుంటే మీకు అర్థమవుతుందండి. అయితే నేను ఇక్కడ ఏం చెప్పవచ్చేది ఏంటంటే, ఇది మాటని గుర్తుపెట్టుకున్న ముందు ఇది ఒక ప్రవచనంగా గుర్తుపెట్టుకోండి. అయితే ఇక్కడ దేవుడు ఏమంటున్నాడంటే, మనకి నేను ఇక్కడ రెండు పాయింట్లు చెప్తాను. ఇక్కడ దేవుడు ఒక పాయింట్ వచ్చి దేవుడి గురించి చెప్తాను, రెండోది వచ్చి మనం ఏం చేయాలో చెప్తాం, ఒక మనిషిగా మనం ఏం చేయాలో చెప్తాను. ఇక్కడ దేవుడి విషయం మనం ఆలోచిస్తే ఇక్కడ అంటున్నాడు కదా యేసుక్రీస్తు, నా దేవా నా దేవా నీవు నన్ను ఎలాగా విడిచితివి.
నెరవేర్చబడిన అట్టు తరువాత లేఖనం నెరవేర్చబడిన యేసు ఎరిగి ఉన్న సమస్తం జరిగిందని నమ్మి విశ్వసి నమ్మి పలికిన మాట ఐదో మాటలో నేను దప్పికున్నాను అనగా, ఈ లేఖనాలు నెరవేర్చబడటానికి, ఈ సిలువ త్యాగం జరగటానికి, ఐదు మాటలు ప- పలకటానికి ఇది ఒక ప్రణాళికతో కూడుకున్న సంఘటన ఇక్కడ. దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. ఇది అప్పటికప్పుడు తలంచింది కాదు, అప్పుడప్పుడు అనుకుంది కాదు. కానీ సృష్టికర్త సృష్టి ప్రారంభించి ఆది మానవుడు ఎప్పుడైతే తప్పు చేశాడో, పాపము చేసిన నాటిలోనే దేవుడు ఒక ప్రణాళికలు కలిగి ఉన్నాడు మనుషుల పట్ల. ఎందుకంటే ఆత్మస్వరూపును పోగొట్టుకొని శరీరధారిగా ఆయన మారిపోయాడు కనుక ఆది మానవుడు మానవుడు ద్వారాగా శిక్ష తొలి శిక్ష తెచ్చుకుని తెచ్చాడు కనుక భూలోకానికి ఆ శిక్ష తొలగటానికి దేవుడే మానవుడై దిగి రావాల్సి వచ్చింది కనుక తన పరిశుద్ధుడైన దేవుడు ప్రాణం పెట్టాల్సి వచ్చింది కనుక ఆనాడు ఏదెను తోటలోనే ప్రభు ఒక ప్రణాళికను కలిగి ఉన్నాడు ఈ సృష్టి గురించి. దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. మరి అటువంటి ప్రణాళికలు కలిగినప్పుడు ఒక మాట ఇక్కడ అంటున్నాడు కదా, అట్టు తర్వాత లేఖనం సమస్తం జరిగిందని లేఖనం నెరవేర్చబడిందని యేసు ఎరిగి నేను దప్పికొన్నానని మాట్లాడుతున్నాడు యేసు ప్రభు. ఈ ఇదే యేసు ప్రభు ఒక మాట అంటున్నాడు కదా, సమరయ స్త్రీ కాడికి వచ్చినప్పుడు సమరయ స్త్రీ బావి కాడన ఆమె కొరకు కొన్ని గంటలు వేస్ట్ చేసి ఆమెతో మాట్లాడి మంచి అడిగినప్పుడు, అయ్యా నేను ఇచ్చిన మంచినీళ్ళు నీకు ఇవ్వటానికి నీకు చేతలేదు కదా, మరి ఎట్లుగా అంటే, ఇదిగో నేను ఇచ్చే మంచినీళ్ళు నువ్వు తాగితే నువ్వెన్నడూ దప్పికుండవు కనుక నువ్వు ఎరగక మాట్లాడుతున్నావు అన్న అని ఒక మాట చెప్తాడు. ఒక వ్యక్తికి జీవితకాలము కూడా మంచి దాహం ఉండదని చెప్పిన యేసు ప్రభువే లాస్ట్ టైంలో సిలువలో ప్రాణం వదిలే టైంలో మరి నేను దప్పికున్నాను అని ఒక మాట మాట్లాడుతున్నాడు. దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. మరి ఆయన ఇచ్చే మా నీరు ఏమేమైనది, ఆయన అడిగే నీరుకి ఏమైనది వ్యత్యాసం మనం చూస్తే, ఆయన ఇచ్చే నీరు జీవజలములతో కూడుకున్నది, నిత్యరాజ్యానికి కూడుకున్న జీవ ఊటలతో కూడుకున్న మాటలు కనుక ఆ మాట మన జీవానికి జీవాత్మకి పనిచేస్తుంది కనుక అది నిత్యరాజ్యానికి చేరుస్తుంది కనుక సమరయ స్త్రీతో పలికాడు, నేను ఇచ్చే నీరు నీకు ఎప్పటికీ దప్పిక కాదు అన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడికి వచ్చేసరికి ఇంకొక మాట ఈయన ఏమంటున్నాడు, నేను దప్పికున్నాను అని మాట మాట్లాడుతున్నాడు. ఆయన దప్పికేంటి, అది చివరి క్షణాలు, లేఖనాలు నెరవేర్చబడి ఇంకంతా అయిపోయింది, అయిపోయింది, ఇంక ప్రాణం విడవాల్సిన కొద్దిపాటి శ్రమలోనే అంటున్నాడు, నేను దప్పికున్నాను అంటున్నాడు. అలాగే దానికి ముందేమన్నాడు, ఇది లేఖనము నెరవేర్చబడిందని మాట్లాడుతున్నాడు.
సిలువలో బలి అయిన మా యేసువా, మా యేసువా, అది తలుచుకుంటే నా గుండె కరుగుతుందయ్యా, గుండె పగులుతుందయ్యా.